నమస్తే, welcome to BRK news. మనకున్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ చెప్పడానికి, మనల్ని మోటివేట్ చేయడానికి ఇవాళ మనతో పాటు ఉన్నారు motivational speaker, life coach Rajesh గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, ఈ రోజుల్లో మనుషులకి మనుషుల కన్నా మనీ ఎక్కువైపోయింది.
ఎస్.
ఒక రకంగా అది నిజమే అయినప్పటికీ ఒక అంటే 50-50% అంటే వాళ్ళ అవసరాల రీత్యా వాటి రీత్యా మనీ ఉంటేనే ఇప్పుడు మనం ఓ కారు కొనుక్కోగలం, ఓ ఇల్లు కొనుక్కోగలం, ఆ లెక్కన తీసుకోవచ్చు.
అవును.
అలాగే కొంతమంది ఏం చేస్తారంటే వీడికి మనీ లేదు, వీడికి ఇల్లు లేదు, వీడికి కారు లేదు అని చెప్పి మన దూరంగా చులకనగా చూస్తారు. మరి అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే మోటివేషన్ ఏంటి సార్? అంటే ఏది కరెక్ట్? రెండు నా దృష్టిలో అయితే కరెక్ట్. మెయిన్గా మీరు ఏ వ్యూలో చూడాలనుకుంటున్నారు అంటే కరెక్ట్ పర్సెప్షన్ చెప్పండి సార్.
100% మేడం. ఈ రోజుల్లో డబ్బులున్నవాడే మనిషి. డబ్బు లేనివాడు వానికి ఇంకో జబ్బు ఉందనుకుని పక్కన పెట్టేస్తాం.
<laughs> అవును
ఇప్పుడు ఒక జబ్బు ఉన్నోడిని దూరం ఎట్లా పెడతారో, డబ్బు లేనోని ఇట్లా అది ఒక జబ్బు అనమాట. డబ్బు లేకపోవడం గిట్ల ఒక జబ్బు ఈ రోజుల్లో.
అవును సార్.
దూరం పెట్టేస్తారు. అట్లా దూరం పెట్టినప్పుడు చాలామంది ఈ రోజుల్లో రిలేషన్స్‌లో తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా, రీసెంట్‌గా 'లక్కీ భాస్కర్' మూవీ హిట్ అయింది. ఎందుకు హిట్ అయింది?
అవును సార్. మొత్తం మనీ గురించి. మనీ ఉన్నప్పుడు ఒకలాగా చూసారు, మనీ లేనప్పుడు ఒకలాగా చూసారు ఆ వ్యక్తిని.
<laughs> యెస్. అవును. అట్లా చూసినందుకే వాళ్ళు ఫైట్ చేసి అట్లా చూసినందుకే వాళ్ళ రిలేషన్స్ వీళ్ళకి డబ్బు లేదని దూరం పెట్టి చూసినందుకే, డబ్బు లేనందుకే కదా మనం తక్కువ చూసిర్రు, మనం డబ్బు సంపాదించి చెప్పాలని భార్య సలహా ఇస్తది.
ఇలాంటివన్నీ పుట్టుకొచ్చాయి అంటారు. అవును.
కష్టపడి డబ్బు సంపాదించాలని బాగా డబ్బు సంపాదిస్తారు.
అవును. పొరపాటున అలాంటి టైంలో వస్తుంది సార్.
అప్పుడు రెస్పెక్ట్ వస్తది. యెస్.
కానీ అలాంటి టైంలో దొడ్డిదారి తొక్కితే జరిగే ప్రమాదాలు కూడా తెలియాలి సార్ జనాలకి.
చాలా ఉంటాయి. దొడ్డిదారిలో వెళ్ళిపోతే ఇంకా అది ఇంకా పెద్ద దరిద్రం అది.
అయిపోయా.
అది తెలిసిందనుకోండి బయటికి ఇంకా చాలా అరాచకంగా ఉండిపోద్ది. ఈరోజు డబ్బు రావచ్చు.
అవును సార్.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు రియలిస్టిక్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మన గాలి జనార్దన్ రెడ్డి గారు. అడ్డదారిలో స్కాములు అవి ఇవి చేసి చాలా డబ్బు సంపాదించిండు.
అవును సార్.
బాత్రూమ్ మొత్తం బంగారంతో పెట్టుకున్నాడు. తెలిసిన తర్వాత ఇప్పుడు వచ్చే లెక్క పెడుతున్నాడు. అంటే మనకి మంచి ఎక్స్‌పీరియన్స్ ఉంది, చెడు ఎక్స్‌పీరియన్స్ ఉంది.
అవును సార్.
డబ్బు లేని వాడిని 100% జనాలు దూరం పెడతారు. పెట్టాలి కూడా. పెడితేనే నన్ను ఎందుకు దూరం పెట్టిర్రు అని నాకు క్వశ్చన్ వస్తది.
ఓకే.
డబ్బు సంపాదిస్తాడు. ఆ రెస్పెక్ట్ తెచ్చుకుంటాడు.
<chuckles> ఓకే.
అంతే కదా! ఇప్పుడు ఎవరైనా కానీ ఈ రోజుల్లో కారు, బంగ్లా, ఇల్లు అన్నీ నెలకు లక్షలు సంపాదించే వాడికి ఉన్న వాల్యూ ఏమీ లేని వాడికి లేదు.
అవును. లేదు.
ఏం లేని వాడు ఎందుకు ఉండాలి? ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే మేడం, ఎండిపోయిన చెట్టు మీద ఏ పిచ్చుక ఇట్లా వాలదు.
వాలదు. <laughs>
<laughs> అదే చెట్టు పచ్చగా ఉండి అన్ని పండ్లు పలహారాలు పెద్దగా ఉన్నాయనుకోండి, చాలా జనాలు, చీమలు, జంతువులు అన్నీ ఆ చెట్టు కింద ఉంటాయి.
జనాలు పోతారు, పిచ్చుకలు.
సేమ్ మనిషి కూడా అంతే. మనిషి అనే వర్డ్ ఎట్లా వచ్చిందంటే ఈ రోజుల్లో మనీ ఉంటేనే మనిషి.
అంతే.
<laughs> మనీ లేకపోతే చీ అంతే.
<laughs>
తను చీచి అనేస్తుంది అంతే. జనాలు ఎవరు అనకపోయినా ఎంత దగ్గర ఉన్నా సరే చాలా విషయాలు చెప్పరు.
ఓకే. అవును సార్.
డబ్బులున్న వాళ్ళతో ఉన్న అనుబంధాలు ఈ రోజుల్లో అనుబంధాలు లేవు, మణిబంధాలే ఉన్నాయి.
పాజిటివ్ రకంగా ఏంటి అనంటే, ఒక రకంగా వాళ్ళ మైండ్‌సెట్ ఎలా ఉంటుందో తెలీదు అనే జనాలు. <smacks lips> ఇప్పుడు వీడికుంది, అవతలోడి మైండ్‌సెట్ వీడికుంది ఉందని అక్కసుతో వాళ్ళ మైండ్‌సెట్ నెగెటివ్ ఉందనుకో, అది నెగెటివ్ ఇంపాక్టే పడతది.
యెస్. అవును.
అలా గాకుండా అరే! నన్ను లేదు అని చులకనగా చూస్తే అదొక బాధుంటది.
యెస్.
ఇప్పుడు సిట్యుయేషన్ ఏదైనా గానీ అలా చూడడంలో తప్పు లేదు. ఇలా ఉండడం కూడా తప్పు లేదు.
యెస్.
కానీ వాళ్ళ మెంటాలిటీ మాత్రం పాజిటివ్‌గుంటే అప్పుడు ఏదైనా నడుస్తుంది.
100% ఎవరైనా గానీ డబ్బులు ఉన్నవాళ్ళు గానీ, డబ్బులు లేని వాళ్ళు గానీ పాజిటివ్‌గా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బు లేని వాడిని దూరం పెట్టినా గానీ కొందరు ఉంటారు. డబ్బు లేని వాడిని హేళన చేయరు.
అవును.
అదే ఇలా చేసుకో డబ్బులొస్తాయి అని చాలా మార్గాలు చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని చీప్‌గా చూడకుండా, అదే నువ్వు ఇట్లా కష్టపడు, కొంచెం నేర్చుకో.
హ్మ్.
మేము ఇట్లా ఒకప్పుడు లేని వాళ్ళమే. ఇప్పుడు డబ్బులున్నోళ్ళందరూ ఒకప్పటి నుంచి తాతల ముత్తాతల కానించి పెద్ద కోటీశ్వరులేం కాదు.
అవును.
మధ్యలో <laughs> కష్టపడి డబ్బు సంపాదించుకున్న వాళ్ళే.
అవును సార్.
ఎవరిని తీసుకున్నా కానీ, for example the great missile man Abdul Kalam గారు ఎక్కడ చదువుకున్నారు అతను?
అవును sir. హ్మ్. హ్మ్.
వీధి స్తంభాల కింద చదువుకున్నాడు.
ఓకే.
పేపర్ వేసి చదువుకున్నాడు.
ఓకే.
ఏం డబ్బులు లేకుండే.
హ్మ్.
మన దేశానికి రాష్ట్రపతి అయినాడు.
మనసుంటే మార్గం ఉందంటారు మొత్తం మీద.
100%.
<chuckles>
ఈరోజు డబ్బు లేనివాడే రేపు డబ్బు ఉండేవాడు.
హ్మ్.
నువ్వు ఓపిక పట్టి కష్టపడితే, నేను డబ్బు లేదు డబ్బు లేదని అలాగే ఉండిపోయినావంటే ఎవరు నేను దేవుడు ఇట్లా మార్చలేడు.
హ్మ్. హ్మ్.
నీకు డబ్బు లేదనే విషయం నీకు తెలుసు కదా!
హ్మ్.
ఆ విషయాన్ని నువ్వు వెళ్తూ మార్చుకోవాలి.
అంతే.
పుట్టుకతో పేదవాడు కావచ్చు, కానీ చావుతో పేదవాడు కావద్దు.
ఓకే. హ్మ్.
పెరుగుతూ పేదవాడిగా ఉంటే నీ తప్పు. చనిపోయిన తర్వాత ఇట్లా పేదవాడిగా ఉంటే ఇంకా పరమ తప్పు అది.
అంతే.
నువ్వేం చేయలేదని అర్థం.
అంతే. అంతే.
ఎవరైనా సరే ఇప్పుడు ఎక్కడ పుట్టామనేది కాదు.
అవును సార్.
కలువ పువ్వు తీసుకోండి మేడం, కమలం పువ్వు ఎక్కడ పుడుతుంది?
హ్మ్. బురదలో. <chuckles> వికసిస్తది.
<laughs> బురదలో పుడుతుంది, వికసిస్తుంది.
హ్మ్.
సేమ్ అలాగే నువ్వు ఎంత స్లమ్లో ఉన్నా, ఎంత పేదరికంలో ఉన్నా ఈ రోజుల్లో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. కష్టపడేవాడికి చాలా కోట్లు వచ్చి పడుతున్నాయి.
హ్మ్. ఓకే.
నువ్వు ఎంత కష్టపడితే అంత డబ్బులు వస్తాయి.
అదే సార్.
డబ్బు లేదంటే కష్టపడట్లేమో అని అర్థం.
హుహు.
ఏ ఫీల్డ్ తీసుకున్నా కానీ ఈ రోజుల్లో ఎంత కష్టపడితే అంత డబ్బులు వస్తున్నాయి.
అదే.
ఒకప్పట్లాగా కాదు కదా, అవకాశాలు లేవు అన్న.
అవును.
ఇంకే నువ్వు నచ్చిన పని చేయి, పని చేస్తే మనీ వస్తుంది, పని చేయకపోతే మనీ రాదు.
అవును. అవును. అదే సార్. అంతే.
పేదవాడిగా ఉంటున్నావు అంటే నువ్వేం పని చేయట్లేదని అర్థం.
అంతే.
డబ్బు సంపాదిస్తున్నావు అంటే ఏదో పని చేస్తున్నాడు, డబ్బు సంపాదించిండు అని అర్థం. చులకన చూస్తుంది, చూడాలి.
హ్మ్.
చూసినా కానీ తీసుకునే వ్యక్తి పాజిటివ్గా తీసుకోవాలి. ఒకవేళ ఎవరికైనా డబ్బులు లేవు, నేను చాలా చులకన చూస్తున్నా అందరూ, ఎవరేం చెప్పట్లే, ఎవరేం తీసుకోవట్లేదు, దాన్ని పాజిటివ్గా తీసుకో.
అదే సార్. హ్మ్.
వాళ్ళని నెగిటివ్గా నన్ను తిడుతున్నా అట్లా ఇట్లా అని కాకుండా వాళ్ళు చూడాలి. అట్లా చూస్తేనే నీ లోపల కసి అనేది పెరుగుతుంది, కష్టపడతావు, నువ్వు డబ్బు సంపాదిస్తావు. డబ్బు సంపాదిస్తే ఆటోమేటిక్గా మళ్ళీ పోయిన రెస్పెక్ట్ మొత్తం వచ్చేస్తుంది.
అదే సార్.
రియల్ లైఫ్లో ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
మనీ వాల్యూ ఉంది కాబట్టి మనీకి వాల్యూ ఇవ్వడంలో తప్పు లేదు.
ఎస్, తప్పలేదు,
అవతల మనిషి ఉద్దేశం బట్టే మార్పుంటుంది గానీ, మనీకిచ్చే వాల్యూ ఇయ్యాల్సిందే.
ఇవ్వాలి, తప్పదు.
ఈరోజు రేపుల్లో అది తప్పదు.
కానీ మనీ కోసమే కాకుండా, మనీ అవసరమే, కానీ మనీ మాత్రమే అవసరం కాదు, వాల్యూ ఇవ్వాలి.
హ్మ్. మనీతో పాటు మనిషికి కూడా వాల్యూ ఇయ్యాలి.
మనీతో కొనలేనివి చాలా ఉంటాయి.
ఎమోషన్స్.
కోట్లు పెట్టి మన ఆయుష్ కొనలేము.
హ్మ్.
కోట్లు పెట్టి మన రిలేషన్స్ కొనలేము. కోట్లు పెట్టి మనశ్శాంతి కొనలేము.
అవును సార్.
ఎన్ని కోట్లున్నా ఏ షాప్‌లో ఉంటాయి మనశ్శాంతి?
అవును సార్.
<laughs> కరెక్టు మనకి మంచి బంధాలు ఉండాలి అంటే మనీని ప్రేమించు.
హ్మ్.
కానీ మనీ కంటే ఎక్కువ మనిషిని ప్రేమించు.
అంతే.
మనీ ఎలా వస్తది? మనుషులతోనే కదా!
అవును.
ఒకరితో ఒకరు నువ్వు మాట్లాడుకొని ఏ బిజినెస్ అయినా ఏదైనా సరే ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూనే మనీ వస్తది.
అవును.
అంతే అని ఒకరిని చులకన చేసి అట్లా చేసి ఇట్లా చేసి ఈ ఈ యొక్క పిచ్చి ఉండొద్దనమాట.
అదే. Correct sir.
మనిషి మనీ సృష్టించిండు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఆ మనీ మనిషిని సృష్టిస్తుంది. Yes madam.
చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much.
Thank you madam.
చూసారు కదా రాజేష్ గారు ఎంత చక్కగా చెప్పారో. ఇంకా మీకు ఎటువంటి డౌట్లున్నా, మీకు మానసికంగా ఎలాంటి ప్రశ్నలున్నా కానీ మాకు సూచిస్తే కనుక మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో ఆ ప్రశ్నలు అడిగి మీకు సమాధానాలు దొరికేలా చేస్తాము. Thank you.